సీరియస్గానే అడుగుతున్నా, ఎందుకు?
చాలా బెస్టీ కాబట్టి నేను దానికోసమని స్టాండ్ తీసుకొని వచ్చేసిన.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
అదే యాజ్ అ ఫ్రెండ్గా నా కోసం ఏం చేస్తుంది అని అనిపించింది. అయినా ఎట్లయినా వస్తుంది అని చెప్పేసి అయినా నేను దానికోసం వచ్చిన అంటే,
స్నేహానికి చలికాడా దోస్తీకి సరిజో.
ఎందుకంటే దానికి ఏ లోన్లీనెస్ వద్దు అని అనుకుని నేను దాన్ని తీసుకొని వచ్చినాను. ఇప్పుడు నాకు అదే లోన్లీనెస్ నాకు వస్తుంది.
ఎవరి కోసం వచ్చినావు?
మౌనిక కోసం.
ఇప్పుడు మౌనిక కోసం వెళ్ళిపోతున్నావా? ఫకింగ్ థింగ్స్
చెప్తున్నా, వాళ్ళకి ఇచ్చినంత ప్రియారిటీ కూడా ఇవ్వలేదు కదా అంటున్నాను.
సరే నన్ను ఉండమంటావా పొమ్మంటావా ఒకటి చెప్పు. సడన్ సర్ప్రైజ్, నీకు సర్ప్రైజ్ ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు, నేను ఎందుకు గుర్తొస్తాను నీకు? కానీ
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్ప.
నాకు ఇప్పుడు అనిపిస్తుంది లోన్లీనెస్, ఏదైతే లోన్లీనెస్ నీకు ఇయ్యొద్దు అని అనుకున్నానో అది నువ్వు నాకు ఇస్తున్నావు.
నేను నీ ఫ్రెండ్ పొజిషన్ నేను ఎప్పటికీ చేంజ్ చేయలేను, గుర్తుపెట్టుకో.
துயரங்கள் யார் தந்த போதிலும் இன்பங்கள் மட்டும் நாம் சேர்த்து
కానీ ఇక్కడ నాకు కనీసం అడిగేటోళ్ళు కూడా కరువయ్యారు. నేను అంతమందిని నీ కోసం వదిలేసుకొని వచ్చినా నువ్వు నన్ను వదిలేస్తున్నావు.
అంటే మాత్రం నేను కూడా break the friendship whatever.
అదే నువ్వు చాలా టేక్ it easy లెక్కున్నావు నువ్వు. ఇప్పుడు నేను ఎందుకు అవసరం నీకు?
ఇక్కడ తనే ఫీల్ అవుతుంది, తనే వెళ్ళిపోతుంది, నువ్వు ఈజీగా జడ్జ్ చేస్తున్నావు అక్క.
ఒక్క నిమిషం,
ఫోన్ లేదా లైట్ తీసుకో.
నన్ను దింపుతావా? నేను బుక్ చేసుకుని పోవాలా?
మీకు మీకు గొడవలు ఉంటే మీరు మీరు చూసుకోరు, మా జోలికి రాకూడదు చెప్తున్నాం.
మేమేం చేసినాం అక్క?
Hey guys, welcome back to our channel Gulli Poris Reviews.
Reviews.
నేను చాలా సీరియస్గా మాట్లాడడానికి కెమెరా పట్టించిన.
సరే సీరియస్గా welcome back to our channel Gulli Poris Reviews.
నాన్న నేను నీకు ఒకటి చెప్దామని పిలిచిన నిన్ను.
I love you కదా, నాకు తెలుసురా.
వేసేసిండు, గ్యాప్లో వేసేసిండు.
సరే
ఎంత క్యూట్ ఉన్నావు తెలుసా?
వావ్.
అదే ఏమన్నా నా కోసం స్పెషల్ చేస్తున్నావా ఇంటికెళ్ళి?
బయట ఇంటికి వెళ్తున్నా.
ఇంటికి వెళ్తున్నా నిజంగానే, జోక్ కాదు, సీరియస్గా చెప్తున్నా.
ఎందుకు? సీరియస్గానే అడుగుతున్నా, ఎందుకు?
ఇంటికే కాదు గాయస్, అసలు ఇక్కడ నుంచే వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఇది ప్రాంక్ కాదు.
ఆ? ఆ?
నవ్వుతావు మళ్ళీ ప్రాంక్ కాదంటూ ఏందక్క? మమ్మల్ని లాస్ట్ వీడియోలో నవీన పిచ్చోని చేసి నన్ను చేయకు.
ఆ? ఏంది ఇది?
ఆ?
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 వీళ్ళు నన్ను చెప్పలేరు.
సరే చెప్పక్క, ఏందో చెప్పు.
సో నేను మౌనిక అనే అమ్మాయిని నమ్మి ఇక్కడికి వచ్చిన. నమ్మి ఇన్ the sense అది నా ఫ్రెండ్ కాబట్టి, 3 years నుంచి చాలా బెస్టీ కాబట్టి నేను దానికోసమని స్టాండ్ తీసుకొని వచ్చేసిన.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
నేను పోతారా?
ఎందుకు
నువ్వు అసలు మౌనిక గురించి అట్లా మాట్లాడవు.
ఎట్లా ఇంకా ఏం మాట్లాడలేదురా.
ఆహా, నేను స్టాండ్ తీసుకొని వచ్చిన, నమ్మొచ్చినా అంటే ఇప్పుడేమో ఆమె ఏదో చేసి.
ఇంక అప్పుడు అర్థమైపోయింది కదా సిచ్యువేషన్, ఆడ ఏం చెప్తావు ఏం కదా అని.
ఎక్స్క్యూజ్ మీ, నేను నిజంగా గాయస్ నేనేం ప్రాంక్ చేస్తలేను. నాకు ప్రాంకులు చేసే ఓపిక కూడా అస్సలు లేదు. ఏదో ఇంకా వెళ్ళాలనేసి నవీని పిలిచినాను, చెప్తుండే ఇప్పుడే చెప్తున్నా. వీడియో కూడా ఎందుకు తీస్తున్నా అంటే ఇన్ కేస్ మళ్ళీ తర్వాతకి ఆమెనే వెళ్ళిపోయింది ఇది అది అని చెప్పేసి మాట్లాడతారు కాబట్టి అందుకోసమే నేను వీడియో కూడా తీస్తున్నా. సో ఏంటంటే చాలా హర్టింగ్ అనిపిస్తుంది. దానికోసం నేను బయటికి వచ్చినప్పుడు అది యాజ్ అ ఫ్రెండ్గా నా కోసం ఏం చేస్తుంది అని అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు 3 years నుంచి ఏమన్నా అయితే నేనున్నా, జై ఉంది, జై జై జై. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాతకి నేను ఎస్ఆర్ టీంలో అందరినీ వదిలేసి మీరు అందరూ చాలా కమెంట్స్ పెడుతున్నారు, నాకు ఇష్టం వచ్చినట్టు అంటున్నారు మీరు నెగిటివ్గా. సో అవన్నీ కూడా భరించుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఫిక్స్ అయినా ఎట్లయినా వస్తాయి అని చెప్పేసి, అయినా నేను దానికోసం వచ్చినా అంటే
స్నేహానికి చలికాడా, దోస్తీకి సరిజో.
దాని యాజ్ అ ఫ్రెండ్గా దాని మీద ప్రేమ ఉండి కొన్ని టైమ్స్ నేను చాలాసార్లు చెప్పినా కొన్ని టైమ్స్ అది నాకు స్టాండ్ తీసుకుంది, అందుకోసమే నేను దానికోసం స్టాండ్ తీసుకోవాలనుకుని వచ్చేసిన.
మరి ఇప్పుడు ఏమైంది అక్క?
బట్ అదే చెప్తున్నా, ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏమవుతుందంటే కొత్త ఫ్రెండ్స్ ఎక్కువైపోయారు దానికి. లైక్ సన కావచ్చు, పండు, కోమలి, వీళ్ళు ముగ్గురు చాలా ఎక్కువైపోయినారు. అవును నీకెందుకంత పొసెసివ్ అని చెప్పేసి అడగొచ్చు మీరు. నాకు చాలా పొసెసివ్నెస్ ఉంటుంది, ఫ్రెండ్కైనా లవర్కైనా ఎవరికైనా పొసెసివ్నెస్ ఉంటుంది. అట్లనే నాకు ఫ్రెండ్కి పొసెసివ్నెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నన్ను ఇగ్నోర్ చేస్తుంది.
ఇప్పుడు చూడండి మీరు ప్రతి వీడియో, మీరు దాని వీడియోస్ చూడండి, పండు వాళ్ళతోటి సన వాళ్ళతోటి వీళ్ళతోటి ఉన్నాయి తప్ప నాతో ఏమైనా వీడియోస్ ఉన్నాయా? లేదు అంటే ఈమె కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళతోటే ఉంటుంది, వాళ్ళతోటే తిరుగుతుంది. ఇప్పుడు నమ్మరు మీరు, ఇంట్లో ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్ని, వీడు జీవన్ మాత్రమే, ముగ్గురమే ఉంటున్నాము 2 డేస్ నుంచి. నవీన్ని పిలిచిన నాకు ఇంకా అవ్వట్లేదు, ఎందుకంటే దానికి ఏ లోన్లీనెస్ వద్దు అని అనుకుని నేను దాన్ని తీసుకొని వచ్చినాను. ఇప్పుడు నాకు అదే లోన్లీనెస్ నాకు వస్తుంది. సో నేను అది తీసుకోలేకపోతున్నా, అందుకే వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి అలా నేను నిర్ణయం తీసుకున్నా.
ఫస్ట్ ఎస్ఆర్ టీమ్ నుంచి వచ్చినావు కదా, ఎవరి కోసం వచ్చినావు?
మౌనిక కోసం.
ఇప్పుడు మౌనిక కోసం వెళ్ళిపోతున్నావా?
అంతే అనుకోవచ్చు.
సో అక్క ఏమనుకోదా మరి చెప్పకుండా వెళ్తే, లేకపోతే డిసిషన్ తీసుకుంటప్పుడైనా దేని గురించి అయినా చెప్పాలి కదా ఒక మాట అయితే.
ఏమన్నా అనుకుని మరి నేను ఫీల్ అవుతున్నా అని చెప్పి అదెందుకు అనుకుంటలేదు. నిన్న బర్త్డే సెలబ్రేషన్స్ కైనా ఈ ఏమంటారు మళ్ళీ ఏమంటారు ఎయిర్పోర్ట్ కన్నా ఎక్కడికి కూడా కనీసం పిలువని కూడా పిలవలేదు. ఒకటే ఇంట్లో ఉంటున్నాం కదా, కనీసం పిలవట్లేదు, ఏం లేదు.
సరే ఇప్పుడు ఈక్వల్ ప్రయారిటీస్ ఇవ్వలేకపోతుందేమో కొన్ని
నాకైతే ఇగ్నోరెన్స్ అనిపిస్తుంది బాగా.
మరి ఆమె నమ్ముకొని వచ్చినప్పుడు ప్రియారిటీ ఇవ్వాలి కదన్న మరి.
రోజులు, కానీ ఇప్పుడు పేషెన్స్ లెవెల్స్ కొంచెం పీక్స్లో ఉండండి, మనకి వెయిట్ చేద్దాం డెఫినెట్లీ.
నేను వెయిట్ చేయలేను, నేను అది తీసుకోలేను.
అన్న ఒకరోజు 2 రోజులు అయితే ఓకే అన్న. నేను కూడా చాలా, నాకు కూడా ఒక 2-3 టైమ్స్ చెప్పింది ఇట్లా చేస్తుందిరా అంటే చూద్దాం అక్క చూద్దాం చూద్దాం అని చెప్పా.
వీడు చూస్తున్నాడు కదా.
ఇప్పుడు మనం బార్న్ ఎవరితోనో బార్న్ కావాలి, డెత్ ఎవరితో డెత్ కాను.
మరి ఇలా చేస్తే కరెక్టే అన్న.
బట్ ఒక దగ్గర ఉంటున్నాం, వాళ్ళ కోసం వచ్చినాము అని అంటే వాళ్ళు కూడా మనకు అంతే ప్రయారిటీ ఇవ్వాలి, ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
సో డెఫినెట్లీ ఇవ్వాలి,
బయట వాళ్ళకి ఇచ్చినంత కాకపోయినా 1% అన్న ఇవ్వాలి కదన్న.
డెఫినెట్లీ ఇవ్వాలి. బట్ 1% కదా, అక్కడ నుంచి 100% వస్తేనే ఇక్కడ నుంచి 100% పోవాలి.
పోవాలి.
Not only 1%, 50% fucking things
చెప్తున్నా వాళ్ళకి ఇచ్చినంత ప్రియారిటీ కూడా ఇవ్వలేదు కదా అంటున్నాను.
ఇవ్వాలి, ఈక్వల్గా ఇవ్వాలి. ఈక్వల్గా లేకుంటే మాట్లాడుకోండి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తోన.
నాకు ఈక్వల్గా ఏం అనిపిస్తలేదు, నేను వెళ్దాం అనుకుంటున్నా. నాకు అసలు ఈ Youtube వద్దు, నాకు ఈ మనుషులే వద్దు అని అనిపిస్తుంది. నువ్వు నన్ను చూసుకోలేవా Youtube మానేస్తే?
నేను నీకు మనం అనుకున్నప్పుడే Youtube నీకు ఇష్టం కాబట్టి ఓకే అని నేను కూడా వచ్చిన, లేకపోతే నీకు తెలుసు కదా నాకున్న సర్కిల్, నేను ఈ Youtube ఈ ఇన్స్టా ఇది ఏమీ లేకున్నా జైని కాలు మీద కాలు వేసుకొని కూర్చొని చూసుకునేంత కేపబుల్ నేను.
ఇది నీకు ఇంట్రెస్ట్ మాత్రమని ఒక్క రీజన్తోనే నేను కూడా నీతోనే జాయిన్ అయినా తప్ప YouTube లేకపోతే నీకు అది లేదు అట్లా ఏం లేదు.
హ్మ్. ఇంకా లేదు.
You can come out, మంచిగా నేను చూసుకుంటా, నో ప్రాబ్లం.
ఓకే కదా నీకు? సో గైస్ ఇదే నేను చెప్పాలనుకున్నా. సో నేను వెళ్ళిపోదామని అనుకుంటున్నా, పద మరి.
కానీ ఒకటి, ఆమెకు ఒకసారి కాల్ చేసి అక్కకి చెప్పు.
అడిగితే బావుంటది. చెప్తే బావుంటది. మన మన ప్రకారంగా.
అడగను, నేను ఎందుకు అడగాలరా?
చెప్దాం అంటున్నా అక్క నేను గూడా. ఒక మాట చెప్దాం.
నాకు అసలు చెప్పాలని కూడా అనిపిస్తలేదు దానికి, అసలు నాకు కాల్ కూడా చేయబుద్ధి అవుతలేదు.
తర్వాత ఎందుకంటే మాట అంటారు కదా అన్న, ఎళ్ళిపోయిన తర్వాత చెప్పకుండా ఎళ్ళిపోయిర్రు అది ఇది అంటారు కదా!
ముందటోళ్ళకి ఏముందో ఏం లేదో పక్కన పెట్టేస్తే మనకంటూ ఒకటి ఉంది కదా.
ఆ! హ్మ్.
ఆడియన్స్కి కూడా చెప్పినాం, మీన్స్ లైక్ సబ్స్క్రైబర్స్కి కూడా మనం మా టీం నుంచి అవుట్ అయినప్పుడు చెప్పినాము, ఇప్పుడు మళ్ళీ అవుట్ అయినప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయాల్సిందే డెఫినెట్లీ.
అంతే.
ఆమెకు ఒకసారి కాల్ చేయకకి.
సరే అక్క కాల్ చేయ.
నాకైతే ఏ బుద్ధి అవుతలేదు, నువ్వు చెప్తున్నావు అని చెప్పి చేస్తా.
మాక్సిమం నేనైతే మనకు చేత్తదనుకుంటున్నా.
హలో,
చెప్పు.
ఎక్కడున్నావు?
బయటున్నా.
సరే నన్ను ఉండమంటావా పొమ్మంటావా ఒకటి చెప్పు.
ఏమైందిరా?
ఏమైంది? అదే నిన్ను అడుగుతున్నా, ఏమైంది మౌనిక?
పిచ్చి దిగిందా? ఫోన్ చేసి సడన్ సర్ప్రైజ్ గా ఏదో నాకు గుర్తొచ్చిందా?
సడన్ సర్ప్రైజ్, నీకు సర్ప్రైజ్ ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు, నేను ఎందుకు గుర్తొస్తాను నీకు? కానీ
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్ప.
ఏమైంది చెప్పి తోపించుకో. మళ్ళీ నువ్వు నువ్వే అనుకో, నువ్వు నువ్వే ఫీల్ అయ్యి నువ్వు సడన్ గా ఫోన్ చేసి ఏ ఉండాలి అంటే ఏంటంటే ఆ?
2 డేస్ అవుతుంది నువ్వు బయటికి పోయి, 2 డేస్ అవుతుంది నువ్వు బయటికి పోయి.
నాకు చిన్న వర్క్ పడ్డది,
అదేనే నేను ఉన్నానా లేనా, కనీసం ఇంతకుముందు ఫోన్ చేస్తుండే కదా, మరి ఇప్పుడు ఎందుకు నాకు అసలు కాలే చేస్తలేవు?
మార్నింగ్ ఫోన్ చేస్తే ఒకసారి చేసాను, నువ్వు ఎత్తలేదు.
ఒకప్పుడు 10 సార్లు లేపే వరకు కాల్ చేస్తుండే మేడం.
మరి నువ్వెందుకు రిటర్న్ కాల్ చేయలేవే?
అసలు నా మీద నీ ఒపీనియన్ ఏంది బయటికి తీసుకొచ్చినాక?
నీకేమైంది? తలకాయ తిరుగుతుందా మీ అందరిని తిరుగుతూ?
సేమ్ అదే అంటున్నా, నీకేమైతుంది కొత్త ఫ్రెండ్స్ పరిచయం అయ్యారనా?
కొత్త ఫ్రెండ్స్ ఎవరే? అందరు మనోళ్ళే కదనే.
కానీ నాకెక్కడ నా సరే ఓకే అందరు మనోళ్ళే కదా, ఆ మన దాంట్లో నేను ఎందుకు లేను?
ఎందుకు దేనికి నిన్నెప్పుడు నేను నువ్వు నాది కాదన్నట్టు చూపించిన నేను నీకు?
చూపించుడేంది మౌని, నేను ఫీల్ అవుతున్నాను. ఏదైనా నువ్వు కరెక్ట్ మాట్లాడుతావు జై, నీకు అనిపిస్తేనే మాట్లాడుతావు అంటావు కదా, మరి నాకు ఇప్పుడు అనిపిస్తుంది లోన్లీనెస్, ఏదైతే లోన్లీనెస్ నీకు ఇయ్యొద్దు అని అనుకున్నానో అది నువ్వు నాకు ఇస్తున్నావు.
అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పవా?
ఏది వ్యతిరేకిందా నీకు? నేను నీకు నీ తరపున నీకు అవసరం ఉంది అన్నప్పుడు నేను నీ పక్కన 100% ఉంటున్నా, ఉంటా కూడా. అది నేను నాకు తెలుసు ఎట్లా ఏం చేయాలని. ఇప్పుడు నేనేమన్నా ఎవరు ఇప్పుడు ఏంది కొంచెం కొన్నిసార్లు టైం సర్దుబాటు అవ్వట్లేదు అంతే తప్ప దాని వల్ల నువ్వేమో
సరే ఓకే, సర్దుబాటు అవ్వట్లేదు కదా, ఒకటే ఇంట్లో ఉంటున్నాం కదా మనము.
ఉమ్,
ఒకప్పుడు కూడా సనా ఉండే, పండు ఉండే, అందరూ ఉండే కదా. అందరూ ఉన్నప్పుడు కూడా నువ్వు నన్ను ఇంపార్టెంట్గా చూసినావు.
ఉమ్.
అట్లాంటిది ఇప్పుడు ఏంది చేంజ్ అయిపోయింది, నువ్వు నీ బిహేవియర్ చేంజ్ అయిపోయింది. నన్ను ఎక్కడికి వీడియోస్లోకి కూడా నన్ను పిలుస్తలేవు. వెళ్తే బయట వాళ్ళతోటే తిరుగుతున్నావు.
ఉస్సే,
ఏమన్నా నేను కాల్ చేసి ఎందుకు నన్ను పిలవలేదంటే నువ్వు బిజీ ఉంటావు కదనే అనేసి మాట్లాడుతున్నావు. ఏంది?
వస్తే పిలవలేదే కొన్ని వాటికి నువ్వు వస్తావా రావా అని ఆలోచిస్తున్నా అంతే తప్ప దాంట్లో నిన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేయొద్దని కాదు.
ఆహా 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 నేను అదే అంటున్నా.
నా ఇంటెన్షన్
ఒకప్పుడేమో జై రాకపోతే నేను వెళ్ళను అని అనేదాన్ని, ఇప్పుడు నువ్వు వస్తావో రావో అని చెప్పేసి నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి మాట్లాడుతున్నావు మౌని. ఇక్కడ తెలుస్తలేదా నీకు డిఫరెన్స్?
ఏమైతుంది జయ, నీకు అర్థమవుతుందా?
నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నానే.
అసలు నేను ఎట్లా ఆలోచిస్తున్నావు, నువ్వు రాంగ్ వేలో ఆలోచిస్తున్నావు. మొట్టలో నేను ఎప్పుడు అట్లా అనుకోలే మీ విషయాలలో. నేను నా ఫ్రెండ్ పొజిషన్ ని నేను ఎప్పటికీ చేంజ్ చేయలేను, గుర్తుపెట్టుకో.
துயரங்கள் யார் தந்த போதிலும் இன்பங்கள் மட்டும் நாம் சேர்த்து வை.
సరే ఏమంటారు,
You are my best forever never, ఎప్పటికైనా నువ్వే.
మొన్న అది బర్త్డే సెలబ్రేషన్స్లో నన్ను ఎందుకు పిలవలేదు మౌని?
ఉషా సడన్ గా వెళ్ళామే అసలు నీకు జ్యోతికి అంత రాంప లేదు కదా.
ఆ?
ఇంకోటి అసలు సడన్ అంటే మేము వేరే పర్పస్ మీద పోయి అది కంప్లీట్ చేసుకొని వచ్చాము.
సరే, ఎయిర్పోర్ట్ కింద పిలవలే?
ఆ
ఎయిర్పోర్ట్ కింద పిలవలే?
పొద్దున జ్యోతిది 1:30 ఫ్లైట్, యాక్చువల్ గా 2:30 అని చెప్పింది. బై మిస్టేక్ లో నేను 12 వరకు అక్కడ ఉండి సామాన్ సర్దడానికి పోయినా. ఫోన్లే మెల్లగా అందరికి ఇన్వైట్ చేద్దాం అనుకునే లోపు లేదు 2:30కి ఫ్లైట్ కాదు 1:30కి అని చెప్పారు సడన్ గా. మొత్తం ఎంత ఫాస్ట్ ఫాస్ట్ గా పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళాల్సి వచ్చింది కదా. నేను నీకు చెప్పిన అప్పటికి నీకు మెసేజ్ కూడా పెట్టినాను వాట్సాప్ ఇన్స్టాలో చూసుకుంటలేను. నేను రీల్స్ కూడా షేర్ చేస్తా, నువ్వు కనీసం రిప్లై ఇస్తే మళ్ళీ నన్నే అంటావు ఉల్టా. ఇప్పుడు దానికి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని ఎందుకు పెద్ద పెద్ద మాటలు నాకు అర్థం కాదు.
ఏమో వెళ్ళిపోవాలి కాదు, నేను నీ కోసం వచ్చిన, కానీ ఇక్కడ ఎక్కడ నాకు ఇంపార్టెన్సే కనిపిస్తలేదు అసలుకి.
నువ్వు ఇంపార్టెంట్ కనపడదంటే ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, అసలు ఫ్రెండ్ అన్న దగ్గర రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఇంకోటి ఇంటెన్షన్ ఎక్స్పెక్ట్ చేయొద్దు.
నువ్వు ఇగ్నోర్ చేస్తున్నావు.
మనకు నీడ్ ఉన్నప్పుడు మన పక్కన లేనప్పుడు అది ఫ్రెండ్షిప్ కాదు అని ఒప్పుకుంటా.
అదేనే, నువ్వు చేస్తావు, అన్ని తెచ్చి పెడతావు. అన్నం పెట్టినంత మాత్రాన ఏమంటారు, అన్నం ముందట పెట్టి వండిన తిను అనడం వేరు, తీసుకొచ్చి అరే తింటావా ఇంకేమన్నా వేసుకుంటావా చాలా, ఇది వేరు. ఈ డిఫరెన్స్ నీ దగ్గర నేను చూస్తున్నా. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి నువ్వు ఇట్లనే ఉంటే నాతోటి అంత ఫీల్ అవ్వకపోతుండేనేమో, కానీ ఇప్పుడిప్పుడు తెలుస్తుంది కదా.
నాకున్న మెంటల్ ప్రెషర్ నేను ఎవరికి చెప్పాలి? నా లైఫ్ సరిగ్గా లేదు, నాకున్న ప్రాబ్లమ్స్ నీకు తెలుసు, నా పర్సనల్ లైఫ్ సరిగ్గా లేదు, నా రిలేషన్ సరిగ్గా లేదు.
నాకు కూడా సేమ్ అదే.
నాకు ఈ మెంటల్ ప్రెషర్స్ తోటి నేను చచ్చిపోవాలో బతకాలో అర్థమైతలేదు. నేను ఎవరితో షేర్ చేసుకోవాలి జయ?
సరే నేను వచ్చి నీకు నువ్వు ఇట్లా బాధపడుతుంటే వచ్చి ఏమన్నా తింటావా, ఏమన్నా చేసి ఇవ్వాలా, బయటికి తీసుకెళ్ళాలా, ఒక్క నిమిషం ఈను బయటికి తీసుకెళ్ళాలా, మంచిగా ఉన్నావా అని ఎన్నిసార్లు నేను డోర్ నాక్ చేస్తుండే చెప్పు నీకు.
ఇప్పుడు ఇట్లా చెప్పినా నేను తెలిసినా కూడా.
కానీ ఇక్కడ నాకు కనీసం అడిగేటోళ్ళు కూడా కరువయ్యారు.
అవునే,
వచ్చి ఎన్ని రోజులు అవుతుంది నువ్వు నాకు వచ్చి అంతా ఓకేనా జై, ఎట్లుంది, బాగుందా, ఏమనిపిస్తుంది నీకు అని అడిగి ఎన్ని రోజులు అవుతుంది చెప్పవా?
మనం పక్క పక్కనే ఉంటున్నాం కాబట్టి ఆ సిచ్యువేషన్ రాలేదు. అంతకు మించి దానికి మించి ఏం లేదు.
మరి నేనెందుకు అడుగుతున్నా నిన్ను?
ఇప్పుడు నాకు సనా ఎక్కువ, పండు ఎక్కువ, వాటెవర్ వీళ్ళు ఎక్కువ కాదు. ఫస్ట్ నీ తర్వాతనే నా ఫ్రెండ్ పొజిషన్ ఫ్రెండ్దే. వీళ్ళు నాకు మరదలు అవుతారు. వాళ్ళకి ఇచ్చే ఫన్నెస్ వాళ్ళ దగ్గర ఉంటది తప్ప నువ్వు వాళ్ళు అంటే ఇద్దరు సమానంగా వాళ్ళకి.
బట్ మీరే అవుతున్నారు కదనే. ఎక్కడ అసలుకి నిమజ్జనంకి మనం వెళ్తే కూడా మీరందరు కలిసి వచ్చిర్రు, నేను నవీన్ క్యాబ్లో వచ్చినాం. అర్థమవుతుందా నీకు నేనేం చెప్తున్నాను?
నీకు అర్థమవుతుంది సిచ్యువేషన్. నా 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 పర్పస్ అంటే నేను అక్కడికి కార్లో తను పిక్ చేసుకోవడానికి వెళ్ళినా నీకు అప్పటికి చెప్పాను ఆ రోజు.
అబ్బా మౌని ప్లీజ్, ఇవన్నీ నాకు ఎట్లా అనిపిస్తుంది తెలుసా, ఇగ్నోర్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. నేను అంతమందిని నీ కోసం వదిలేసుకొని వచ్చినా నువ్వు నన్ను వదిలేస్తున్నావు.
నేను ఎందుకు ఇగ్నోర్ చేస్తా? సో నువ్వు నీకు తెలుసు నా పర్సనల్ లైఫ్ చాలా డిస్టర్బ్ లో ఉన్నా, నేను మెంటల్ ప్రెషర్ లో సరిగ్గా వీడియోలు కూడా ఒకటి దిగుతలేను. ఉన్న మెంటల్ ఈ లవ్వులు లవడాలని పెట్టుకుంటే లైఫ్ మొత్తం వస్తుంది నాకు అర్థమైపోయింది. ఇంకా నేను నీకు నేను ఇంకా చెప్పలేనే. నువ్వు ఒక పిచ్చి దానిలో డిసిషన్ తీసుకొని తను నన్ను ఇది చేయకు. నేను వచ్చాక కూర్చొని మాట్లాడదాం. ఒకవేళ నాకు పోయినావు నువ్వు బయటకు వెళ్ళినావు అంటే మాత్రం నేను కూడా break the friendship, whatever నువ్వు నేను కూడా.
కూర్చొని కాదు, నేను ఆల్రెడీ అదే నువ్వు చాలా టేక్ it easy లెక్కున్నావు నువ్వు. ఇప్పుడు నేను ఎందుకు అవసరం నీకు?
అవును, ఇప్పుడు నేను ఎందుకు ఇప్పుడు యాజ్ అ ఫ్రెండ్ గా నేను కొంచెం ఇట్లా ఉన్నానే నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. అగర్సే నువ్వు నా మాట కాదని నేను పోతా, నేను పీతా అంటే.
అట్లీస్ట్ నువ్వు చెప్పినావా యాక్చువల్గా? అట్లీస్ట్ నువ్వు కనీసం కూడా ఏం కూడా చెప్తలేవు, ఏం జరుగుతుంది ఏంటిది కూడా ఏం కూడా చెప్తలేవు నాతోటి, ఏం షేర్ చేసుకుంటలేవు ఇంతకు ముందు లెక్క.
వస్తే నా మెంటల్ నాకు సరిగ్గా లైఫ్ సరిగ్గా లేదు. నేను మా రిలేషన్ మేము బయట పెట్టుకోలేము. అట్లనే అదొక పెద్ద టార్చర్. చిన్న చిన్న గొడవలకి నేను టార్చర్ లా ఫీల్ అవుతా, అరుచుకుంటాం. అటు వాడిని ఇబ్బంది పెడతా, వాడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. మా ఇద్దరు ప్రొఫెషనల్ ఈ పంచాయతీల వల్ల వీడియో సరిగ్గా కొట్టలేకపోతున్నా. ఏడుపు నీ ముందు నిన్న నేను డోర్ పెట్టుకొని 4 అవర్స్ ఏడ్చిన.
నువ్వు వీడియోస్ కొడుతున్నావు, నువ్వు వీడియోస్ కొడుతున్నావు, ఎందుకు కొట్టట్లేవు? నాతో కొట్టట్లేవు అంతే. నేను అదే అంటున్నా, ఎందుకు చేంజ్ అయినావు అంటున్నా.
వస్తే నువ్వు రాంగ్ ఆలోచిస్తున్నావు. నేను ఇంత చెప్పినా కూడా నువ్వు అట్లా డిసిషన్ మార్చుకుంటా అని
నేను ఆల్రెడీ ఇది వీడియో కూడా తీస్తున్నా, ఎందుకంటే మళ్ళీ తర్వాతకి ఆమె అటు నుంచి వచ్చేసింది ఇటు నుంచి వెళ్ళిపోయింది అని చెప్పేసి.
చూడు చెప్పాలి కదా నేను. ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ లవడా లస్కాన్ అన్ని బాగా కానీ ఇప్పుడు వాడు ఇంటే మళ్ళీ నువ్వు నా కోసం నీ ఫ్రెండ్ దగ్గర ఇట్లా చెప్తున్నావు అంటే నేను చేతగాను అని వాడు మళ్ళీ నీకు తెలుసు కదా వాడు మెంటాలిటీ.
ఎందుకు తీస్తున్నా అంటే రేపు పొద్దున నువ్వు కూడా అంటావు కదా ఆమె అక్కడి నుంచి వచ్చేసింది ఇప్పుడు నార్మల్గా వెళ్ళిపోయింది అని చెప్పేసి అంటావు కదా. మరి నాకు కూడా నా ఆడియన్స్ ఉన్నారు కదా, వాళ్ళకు కూడా చెప్పాలి కదా నేను.
జయ, నీకు ఒకటి చెప్తా జయ, నువ్వు కింద బయటకు వెళ్తే మాత్రం లైఫ్ లో ఫ్రెండ్ అనే నాకు ఇక మౌని నా ఫ్రెండ్, జయ నా ఫ్రెండ్ అని ఇన్స్టా అన్నిట్లో ఇప్పుడు
నువ్వు ఎప్పుడో మర్చిపోయినావు మేడం.
చెప్తున్నా, అన్నిట్లలో తీసేస్తా. నువ్వు నన్ను తీసే ఒకసారి నువ్వు నన్ను కాదు నన్ను ట్రస్ట్ చేయకుండా వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోయాను. నేను ఓపెన్ చెప్తున్నా, వద్దంట.
కాదు, ఏ ట్రస్ట్ లేకుండానే వచ్చేసినా నేను, అంతమందిని వదిలేసుకొని టీంని వదిలేసుకొని.
అదే చెప్తున్నా, ఇప్పుడు ఏ ట్రస్ట్ లేదు మరి పోతే మొత్తం పోయినట్టే కదా, వద్దు అన్నట్టే కదా.
మరి నేను అది అంటున్నా, అంతగానం ఇను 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 అంతగానం వదిలేసి వచ్చింది దాన్ని, ఇంతగానం ఇప్పుడు నేను మాట్లాడుతున్నా అంటే ఎంత హట్ అయి ఉంటే నేను మాట్లాడతా.
ఓకే, what ever నువ్వు చెప్పేది నాకు అర్థమైంది. అందుకే వచ్చాక కూర్చొని మాట్లాడుతా. అగత్తే నువ్వు బయటికి పోయినావు అనుకో, ఇంకా లైఫ్ లో నా ఫేస్ నీకు చూపాను, నువ్వు నా ఫ్రెండ్ ఎప్పటికీ కావు కాలేవు. వాడు నీ ఫంక్షన్లు నీ పార్టీస్ ఏదైనా నేను మొత్తమే రాను, ముందే చెప్తున్నా. చెప్పు
హలో అక్క, నిజంగా నీ బిహేవియర్లో అయితే నాకు కూడా చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి అక్క.
చెప్పు నవీన్. నవీన్, నా మెంటాలిటీ నీకు తెలియదు నవీన్. నేను కొన్నిసార్లు
ఎన్నిసార్లు చెప్పుకొని బాధ పడ్డా నీకు?
అక్క ఒకటి నీకు కొంచెం మైండ్ సెట్ బాగాలేదంటేనే నేను బయటికి తీసుకొని తిప్పుతాం. నీకు తెలుసా ఎన్నిసార్లు తిప్పినామో, ఎన్నిసార్లు బయటికి తీసుకుపోయినాం.
అవును, నేను ఎక్కడ ఆమె తక్కువ చేయలేదు. ఇప్పుడు అది వెళ్ళిపోతా ఉంటే నాకు ఎంత హర్టింగ్ అనిపించింది. ఉన్న ప్రెజర్ లా ఇది మాట్లాడేది కరెక్టా మరి నవీన్?
అక్క నీకు ప్రెషర్ ఉంటే ఎవరు చెప్పుకోవాలి? నువ్వు మీ ఫ్రెండ్కే కదా చెప్పుకోవాల్సింది.
ఫ్రెండ్కి చెప్పినా నా పర్సనల్ లైఫ్ బాగాలేదే, నేను అది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను. ఇప్పుడు అది వీడియో పెట్టింది ఆ వాడి.
ఇప్పుడు చెప్పినావు అక్క నువ్వు, ఇప్పుడు చెప్పినావు నువ్వు.
ఇప్పుడు చెప్పుతున్నావు నువ్వు.
ఇన్ని రోజులు నువ్వు చెప్పింటే తను ఇంకా నీ పక్కనే ఉంటుండే. నువ్వు ఏడికి వెళ్తే నువ్వు పిలవకున్నా ఏమైంది, నీ మైండ్ సెట్ బాగాలేదు అని చెప్పేసి అదే నీ వెంబడి వస్తుండే.
నవీన్, నేను మెంటాలిటీ బాగాలేదు
అన్న నన్ను తీసుకెళ్ళట్లేదు ఎక్కడికి వెళ్ళినా.
ఆహా లేదక్క, నేను చూసినంత వరకు నిన్ను ఎన్నో ఇయర్స్ నుంచి చూడలేదు అనుకుంటా. బట్ నేను ఒక 1.5 ఇయర్ నుంచి అయితే నేను చూస్తున్నా కదా, 1-1.5 ఇయర్ నుంచి అయితే నేను చూస్తున్నా. బట్ నీ మెంటాలిటీ నాకు తెలుసు. బట్ నువ్వు నిజంగా చాలా అంటే చాలా చేంజ్ అయినావు నువ్వు.
సరే రాను, ఫంక్షన్స్కి రాను, పెళ్ళికి రాను అంటుంది కదా.
సరే, నాకు అనిపిస్తే నువ్వు అనిపించింది నీకు కానీ సారీ చెప్తా 100కి 100%. బట్ ఒక్కటే
ఒకటి అక్క నేను ఏం చెప్తా అంటే, టీం నుంచి నీ గురించి వచ్చేసినప్పుడు నువ్వు ఎట్లా చూసుకోవాలి? ఇప్పుడు నేను నన్ను నమ్మొకరు వచ్చిర్రు అనుకో అక్క, నేను నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ అని ఉండని ఫస్ట్ ఫోకస్ నేను వాళ్ళ మీదే పెడతా.
సరే నవీన్, ఓకే నాకు అర్థమైంది. ఇప్పుడు నువ్వు నీ జిఎఫ్ తరపునో లేకపోతే మీ మిస్సెస్ మాట్లాడతావు. నేను ఇప్పుడు ఎవరినైనా హర్ట్ చేసింటే సారీ, బట్ ఒకటే చెప్తున్నా, నేను రానని ఒకసారి నవీన్
స్టార్టింగ్ నేను నీకు కాల్ చేయక ముందుకు నీ తరపున కూడా మాట్లాడిండు.
అదే నేను ఒకటి చెప్తా నేను నవీన్, నేను నీకు ఓపెన్ చెప్తున్నా, ఒకవేళ అది గిన ఇప్పుడు బట్టలు సర్దుకొని ఏమైనా పోయి తమాషా చేస్తే మాత్రం అది వీడియో పర్పస్ అయినా what ever ఏదైనా సరే, నేను అసలు లైఫ్ లో ఆ ఫ్రెండ్ అనే
వస్తే
ఇక్కడ తనే ఫీల్ అవుతుంది, తనే వెళ్ళిపోతుంది, నువ్వు ఈజీగా జడ్జ్ చేస్తున్నావు అక్క.
ఒక నిమిషం.
చేస్తలేక నేను హర్ట్ అవుతున్నా అంటే వెళ్తే నా ఫ్రెండ్షిప్ నేను వదిలేసుకుంటా అంటున్నా.
అంటే ఒక్కసారికి అయిపోతుందా మొత్తము?
అంటే నువ్వు నేను ఏమంటారు పెళ్ళైతే రాను, ఇదైతే రాను అంటే ఒక్కసారికి నువ్వు కనీసం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి కూడా నువ్వు
అవును, చిన్న రీజన్ కి కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుంది, అర్థమవుతుందా? ఏ పోనీలే, ఒకవేళ బయట అడుగు పెడితే మాత్రం లైఫ్ లో నా మొహం
అరే నేను అదే అన్నా, నువ్వే అట్లా మాట్లాడితే నేను కూడా అంతకంటే ఎక్కువనే మాట్లాడతానే. నేను కట్ చేసింది చూసా.
చలో వెళ్ళిపోదాం ఇక, బ్యాగ్ తీసేసుకొని.
ఎందుకన్నా ఉండి కూర్చొని మాట్లాడదా, రేపు వస్తుంది కదా.
లేదురా, చాలా మైండ్ సెట్ చాలా చేంజ్ అయింది తను.
దానికి నిజంగా చెప్తున్నా కదా, దానికోసమే నేను వచ్చిన. అదే నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా, కానీ ఇప్పుడు అదే నేను ఇంకా దేనికి రాను, ఇది అది కనీసం కూర్చో ఏమంటారు ఎక్స్ప్లెనేషన్, సారీ అట్లా కాదు ఇట్లా అయింది చెప్పుతుంది, కానీ నేను కన్విన్స్ అవ్వలేకపోతున్నా. ఎందుకంటే అంతగానో నేను హట్ అయినా, నాకు తెలుస్తుంది బిహేవియర్ ఏంటిది అని చెప్పేసి. అందుకే దానికే అంటుంటే మరి నేనేం చేస్తాను, నేను వెళ్ళిపోతాను నిజంగా. దాని
బ్యాగ్ తెచ్చేసి
ఏందో అన్న ఈ జీవితం ఏం అర్థమైతేనే లేదు. వెళ్ళిపోతున్నావు అక్క?
ఫోన్ తీసుకున్నాను.
అన్న వచ్చేంత వరకు ఉండొచ్చు కదన్నా, మాట్లాడుకోవచ్చు కదన్నా.
అక్క వచ్చేంత వరకు ఉండొచ్చు కదా అక్క, మాట్లాడేసి ఏదో ఒకటి కూర్చొని మాట్లాడుకొని వెళ్ళొచ్చుగా.
అక్క
ఉండు, చికెన్ తినేసిపోదాం.
చికెన్ చేసుకున్నాం అక్క, తినేసిపోవచ్చు.
కామెడీ అవుతుందా నీకు?
అక్క ఈ టైం
పోనీలే పోనీలే నాన్న, లైట్ తీసుకో.
నన్ను దింపుతావా? నేను బుక్ చేసుకోను వాళ్ళ.
అక్క.
ఈ టైంలో ఎందుకక్క? మార్నింగ్ ఉన్న మార్నింగ్
ఇగో ఇంకా లగేజ్ ఉంది, అవి వాషింగ్కి ఉన్నాయి, అవన్నీ తీసి చెప్తాను. అవన్నీ మీరన్నా కొంచెం హెల్ప్ చేయండి.
Okay bro.
అవన్నీ తీసి ర్యాపిడో పెట్టండి.
గొడవలేందో కానీ అంత చంపుతున్నారు కదా నీ.
ఇంకా ఏడనో జాబ్ చేసుకుని బతుకుతున్నాడు, ఆయన తీసుకొచ్చి Youtube వేసారు,
ఎక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ, అబ్బా.
తిప్పి తిప్పుతున్నారు.
ఏ నువ్వు దింపుతావా దింపవు ఒకటి చెప్పు.
ఇంతనింకనే కిందికి వచ్చింది.
మరి ఎందుకు అరుస్తున్నావు?
మాట్లాడుతున్నా.
నువ్వు కూడా పోయి ఉండు, మరి నేను పోతా. నీకు కూడా మీ మౌనికక్క మీ సనచననే ఇష్టం కదా.
ఏడికి పోరన్నా? పొద్దుగాల వచ్చేస్తా, బిర్యానీ చేస్తే అక్క.
బిర్యానీ చేసుడు కాదురా, చికెన్ ఉంది తినేసి.
నీకు మస్తు కామెడీ అవుతుంది నిజంగా.
నా లైఫ్నే నీకు కామెడీ అయిపోతుంది, ఇంకా నేను ఇలా కామెడీ కాదా? ఆగు నాన్న, ఎక్కువ ఆగు.
బాయ్ రా.
బాయ్ బాయ్, జాగ్రత్త.
నవ్వుతున్నారు చూడు వాళ్ళు మంచిగా.
ఏ
నవ్వుతున్నారు
వాళ్ళకి నేను
నవ్వు కాదక్క, మీరు ఈ
కాదక్క, ఈ టైంలో
ఏ దానా
టైంలో
వెళ్ళిపోతున్నారు, నాకేం అర్థం కావట్లా.
వీళ్ళతోటి కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా.
అక్క ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు అనకక్క.
ఏందక్క?
మీకు మీకు గొడవలు ఉంటే మీరు మీరు చూసుకోరు, మా జోలికి రాకూడదు చెప్తున్నాం.
మేమేం చేసినామక్క?
సరే వచ్చినాక మీ మౌనిక అక్కకి చెప్పు పోయింది అని చెప్పేసి, సరేనా? నాది ఇంకా లగేజ్ ఉంది, ర్యాపిడో పెట్టేసి పోతా.
ఈ టైంలో అవసరమా అక్క?
పద్ద ఇంకెందుకు మాట్లాడుతున్నావు?
వాళ్ళు రెస్పెక్ట్ అని ఇవ్వాలి కదా ఇన్ని రోజులు ఉన్నందుకు.
ఏందక్క, వాళ్ళ మీద కోపం నా మీద తీస్తావేందక్క?
సరే బాయ్
సరే బ్రో, మంచిగా ఉండు, జాగ్రత్త, సరేనా? బాయ్ బాయ్ రా మరి.
పోయినాక లొకేషన్ పెట్టాను.
బాయ్.
బాయ్ అక్క, జాగ్రత్త. ఏంటిదన్నా ఇది అర్థమే కాదు.
ఏ అర్థం కాదురా స్వామి, ఇట్లా చేస్తారు వీళ్ళు. ఆ అక్క ఏందో పట్టించుకోదంటది, అక్క ఏందో ఇట్లా అంటది, మన మీద కోపపడుతుంది ఏమన్నా అంటే. టైం చూడు, 1 గంట అవుతుంది.
సరే గాయస్,
ఈ టైంలో పంపించే ఎట్టుంటుందిరా తమ్ముడికైనా కూడా.
సరే గాయస్, ఏం అర్థమైతలేదు. Bye guys.